నమస్తే సార్, మీ పేరండి?
ఎల్లయ్యండి.
ఎల్లయ్య గారు ఏం చేస్తుంటారు సార్ మీరు?
మామూలుగా మట్టి పనులు చేస్తూ ఉంటాం.
సార్ ఎవరండి మీది?
మాది దుర్గాకాలనీ ఇబ్రహీంపట్నం మరి.
సార్ ఎలక్షన్స్ రాబోతున్నాయి, మీ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్న అభ్యర్థులు మీకు తెలిసే ఉంటుంది. ఉమా గారు టీడీపీ నుంచి, అలానే వసంత కృష్ణ ప్రసాద్ గారు వైసీపీ నుంచి పోటీ చేస్తున్నారు. ఇద్దరిలో ఎవరు ఎమ్మెల్యేగా ఎన్నికైతే మీ నియోజకవర్గ అభివృద్ధి బాగుంటుంది?
ఇప్పుడు ఉమాగారు అయితేనే మాకు బాగుంటుంది. చేసిన పనులకైనా దేనికైనా సరే, ఇప్పుడు జరిగేదానికైనా ఏదైనా సరే ఆయన వస్తేనే మళ్ళీ ఆగిపోయినాయి కూడా ఆఫ్ చేసిన రోడ్లైనా డ్రైన్లైనా ఏదైనా కానీ ఆయన వస్తేనే అభివృద్ధి అవుతుంది.
ఎలా ఉంది సార్ ఆయన పనితీరు ఎలా ఉంది ఇప్పటివరకు?
ఇప్పటికైతే పర్వాలేదు, ఎవడికి నెక్స్ట్ టైం చేయలేదు. ఊరిని డెవలప్ చేస్తున్నారు వాళ్ళు. ఆ ఊరిని డెవలప్ చేసేది మన పిల్లలు కూడా పనికొచ్చేట్టుగా చేస్తున్నారు వాళ్ళు.
మరి రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి పనితీరు ఎలా ఉంది
చంద్రబాబు నాయుడు పనితీరే బాగుంది. అది ఏంటంటే మోడీని కూడా ఢీక్కునేంత ధైర్యం ఉంది ఆయనకి. పనులు కూడా బాగా చేస్తాడు. మరి
సార్? ఇప్పటివరకు చంద్రబాబు గారిని చూశారు కదా మీరు, ఒకసారి జగన్ గారికి అవకాశం ఇచ్చి చూడొచ్చుగా?
జగన్ గారు చూస్తే ఏమి ఉండదు, ఆడ ఉన్న పనులు ఆగిపోతాయి. ముందు ఎప్పుడు లాగానే ఎండిపోతుంది ఊరంతా. ఇప్పుడు ఉన్న పనులు మళ్ళీ రన్నింగ్లో ఉండాలి, మనకి ఊరు పెద్దది అవ్వాలి, మన పత్తి హోదా కావాలనుకుంటే ఆ చేసిన పనులు మళ్ళీ వస్తేనే చేస్తేనే అది బాగుంటుంది. అంతేగాని మళ్ళీ జగన్ వచ్చి ఆయనకి తెలవని పనులు ఏదో చేస్తాడు, ఉన్న పనులు చేయలేడు.
Thank you sir.